మీరందరూ టైంకి వచ్చి సహకరించినటువంటి ప్రతి తల్లిదండ్రులకు, గురువులకు స్వాగతం పలుకుతూ మనం ప్రోగ్రాం స్టార్ట్ చేసుకుందాం.
వాగ్దేవ్ కళా నిలయం నిజామాబాద్ నుంచి విచ్చేశారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు దూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. తొండమాంచి కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వారిలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.
దిగ్ ధ తాహం దత్త నుత్త కిట్ట కిండ తొంగ దిగ్ తత్ తొంగ నంగడగడ దిగ నంగడగడ దిగ నంగడగడ దిగ దీం త నుత్త కిట్ట కిండ తొంగ దిగ్ తత్ తొంగ తాహం తం దిక్ గిడ దిగ దిక్ దిక్ తా తత్ తొం దిరిగిడ త్రొంగ దిక్ తక్క తక్కిడ గిడ దిగ దిక్
వినాయక హరసుత సురనుత గణపతి గణపతి కౌత్వం కలుగు శుభత్వం, గణపతి కౌత్వం కలుగు శుభత్వం.
దిగ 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 దిక్ తం.
కుంకుమరాగశోభిని మౌన సుహాసిని గాన వినోదిని బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. కలలోని నామస్మరణ మరవ చక్కని స్వామి పలుకే బంగారమాయన.
దయరాదు ఎంత వేడిన గాని చురుకైన దయడి వాడను.
తల్లిదండ్రులు అది అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడు మీరు ఈ పిల్లలకి ఈ డాన్సులు ఇవన్నీ నేర్పించడానికి ఒక రకంగా త్యాగం చేస్తున్నారు కదా, ఇంకొంచెం త్యాగం చేయండి అంతే, అంతకంటే ఏం అక్కర్లేదు. ప్రతి ఇంట్లో నుంచి మొదలైతే కానీ ఇది ఒక ఉద్యమం లాగా.
ఇలా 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 అయ్యి ఈ ఈ సోషల్ మీడియా భూతానికి మనం అందరం బలవ్వక ముందు మనం మేల్కోవాలి. ఒక రకంగా మీరు చాలా మంచి డైవర్షన్ చేస్తున్నారు ఈ పిల్లలతోటి ఈ డాన్స్లు ఇవన్నీ పెట్టడం వల్ల. అంటే రోజులో ఒక గంట మీరు ఫోన్ నుంచి పిల్లల్ని పక్కకు తీసుకెళ్ళినట్లు.
ఇప్పటికీ మీరు కార్యక్రమాలు చేస్తూ ఉండాలి, పిల్లల్ని ఇలాగే ప్రోత్సహిస్తూ ఉండాలి. వాళ్ళు ఎంతెంతో పెద్ద కళాకారులు కావాలని ఆశిస్తున్నాను. అమ్మ నాన్నకి చాలా ఇష్టం డాన్స్ అంటే, అందుకని వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళ కష్టంతో నేను ఇప్పటికీ ఈ స్టేజ్ మీదకి రాగలిగాను. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని అలాగే ప్రోత్సహిస్తూ అలాగే మంచి గురువుల దగ్గర మంచిగా నేర్పించి పైకి తీసుకురావాలని ఆశిస్తున్నాను. మాధవి గారు ఎప్పటికీ మీరు ఇలాగే ప్రోత్సహిస్తూ ఉండాలి.